అందరికీ నమస్కారం. Gumchi Kavurlaki స్వాగతం. ఈ ఎపిసోడ్లో కథలు కబుర్లు కాదు, ఓ మంచి పాట విందాం. తరం మారిపోతుంది. మన అమ్మల అయ్యల తరం వెళ్ళిపోతుంది. నిరంతర కాలగమనంలో ఇలా ఎన్నో వందల వేల తరాలు ఈ భూమి మీద జీవించి, శ్రమించి, సంపదను సృష్టించి తమ తరువాత తరాల వాళ్ళకు అందించారు. భవిష్యత్ తరాలకు భరోసా కలిగించి క్రమంగా తాము కనుమరుగైపోయారు. గ్రామీణ భారతావనిలో గ్రామం ఒక సంపద సృష్టించే కేంద్రంగా ఉన్న కాలం. ఆ కాలంలో పనిచేసిన తరం వ్యవసాయంలో ఏ యాంత్రిక పరికరాలను ఎరుగని తరం. కేవలం తమ రెక్కల కష్టంతోనే పనిచేసి సంపద సృష్టించి తామింత తిని పది మందికి తిండి పెట్టిన తరం మాయమైపోతుంది. బజారుకు బానిసవన తరం అది. అలా వెళ్ళిపోతున్న ఇటీవల తరానికి సగౌరవంగా వీడ్కోలు పలుకుదాం అంటూ ఉత్తరాంధ్రకు చెందిన కవి గాయకుడు రెడ్డి రామక్రిష్ణ రాసి పాడిన ఈ పాట వినండి. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, ఎందుకంటే మరింతమంది ఈ పాట వినే అవకాశం ఉంటుంది.
తరమెళ్ళిపోతోంది రన్నయ్యా, తరమెళ్ళిపోతోంది రన్నయ్య, ముందు తరమెళ్ళిపోతోంది రన్నయ్య, తరమెళ్ళిపోతోంది రన్నయ్య, అమ్మ అయ్యల నాటి తరమెళ్ళిపోతోంది రన్నయ్య, తరమెళ్ళిపోతోంది రన్నయ్య, ముందు తరమెళ్ళిపోతోంది రన్నయ్య, తరమెళ్ళిపోతోంది రన్నయ్య, అమ్మ అయ్యల నాటి తరమెళ్ళిపోతోంది రన్నయ్య. ఆరుగాలము పొలమునంటి పెట్టుకొని, ఆరుగాలము పొలమునంటి పెట్టుకొని, ఎండలో వానలో బురదలో బుగ్గిలో పొద్దల్ల పనిచేసి పంటలింటికి తెచ్చి ఉల్లిపై సల్లంది ఉప్పు గంజి తాగి, ఉల్లిపై సల్లంది ఉప్పు గంజి తాగి లోకానికే ఇంత బువ్వ పెట్టిన తరము. ఆ తరమెళ్ళిపోతోంది రన్నయ్య, ముందు తరమెళ్ళిపోతోంది రన్నయ్య, తరమెళ్ళిపోతోంది రన్నయ్య, అమ్మ అయ్యల నాటి తరమెళ్ళిపోతోంది రన్నయ్య. ఏడు గజముల కోక ఎనక కుచ్చులు పెట్టి, ఏడు గజముల కోక ఎనక కుచ్చులు పెట్టి, బారడంతా కొప్పు వారమెట్టా ముడిసి, సిటికంత పసుపుతో ముఖమంత పండించి, కుడిపైట పయ్యాడ నుదుట కుంకుమ బొట్టు, కుడిపైట పయ్యాడ నుదుట కుంకుమ బొట్టు, కుందనపు బొమ్మలా కనిపించే తల్లులా తరమెళ్ళిపోతోంది రన్నయ్య, ముందు తరమెళ్ళిపోతోంది రన్నయ్య, తరమెళ్ళిపోతోంది రన్నయ్య, అమ్మ అయ్యల నాటి తరమెళ్ళిపోతోంది రన్నయ్య.
పగలంత పొలములో పనిచేసి వచ్చిన, పగలంత పొలములో పనిచేసి వచ్చిన పొద్దుపోయిన వేళ పొందూరు ఖద్దరు గోరెంచు పంచెలు సిలకట్టు కట్టుకొని నెహ్రూ కంఠములాల్చి నింపుగా వేసుకొని, నెహ్రూ కంఠములాల్చి నింపుగా వేసుకొని రచ్చబండ కాడ రాజులా కూర్చున్నా ఆ తరమెళ్ళిపోతోంది రన్నయ్య, ముందు తరమెళ్ళిపోతోంది రన్నయ్య, తరమెళ్ళిపోతోంది రన్నయ్య, అమ్మ అయ్యల నాటి తరమెళ్ళిపోతోంది రన్నయ్య. కోడి గుయ్యక ముందు ఏరు పూసిన తండ్రి, కోడి గుయ్యక ముందు ఏరు పూసిన తండ్రి, మంటి పొయ్య మీద వంట చేసిన తల్లి, రెండు చక్రాలయ్యి బతుకు బండిని లాగి పండింది వండింది పిల్లలకు పంచిచ్చి, పండింది వండింది పిల్లలకు పంచిచ్చి అర్ధాకలితోనే నిద్రపోయిన తరము ఆ తరమెళ్ళిపోతోంది రన్నయ్య, ముందు తరమెళ్ళిపోతోంది రన్నయ్య, తరమెళ్ళిపోతోంది రన్నయ్య, అమ్మ అయ్యల నాటి తరమెళ్ళిపోతోంది రన్నయ్య. ఇరుగు పొరుగమ్మలు అరుగులాపై చేరి, ఇరుగు పొరుగమ్మలు అరుగులాపై చేరి అచ్చట్లు ముచ్చట్లు పోరట్లు పంచుకొని ఆమాస కరిసెలు పున్నాన బూరెలు శివరాత్రి ఆటలు నందెన్న పాటలు, శివరాత్రి ఆటలు నందెన్న పాటలు రాగాలతో రాత్రికెన్నెలద్దిన తరము ఆ తరమెళ్ళిపోతోంది రన్నయ్య, ముందు తరమెళ్ళిపోతోంది రన్నయ్య, తరమెళ్ళిపోతోంది రన్నయ్య, అమ్మ అయ్యల నాటి తరమెళ్ళిపోతోంది రన్నయ్య. ఆలమందలు పెంచి పాల కడవలు దించి, ఆలమందలు పెంచి పాల కడవలు దించి నూలు గానుగు బట్టి నూనె బొంగలు పట్టి ఉల్లిపై మిరపకాయ ఊరగాయ కూరగాయ అవసరాలకు దినుసులన్నీ పండించుకొని, అవసరాలకు దినుసులన్నీ పండించుకొని బాజారుకెన్నడో బానిసవ్వని తరము ఆ తరమెళ్ళిపోతోంది రన్నయ్య, ముందు తరమెళ్ళిపోతోంది రన్నయ్య, తరమెళ్ళిపోతోంది రన్నయ్య, అమ్మ అయ్యల నాటి తరమెళ్ళిపోతోంది రన్నయ్య. చుట్టాలు బంధువులు చూడవచ్చేవారు, చుట్టాలు బంధువులు చూడవచ్చేవారు, కష్ట సుఖాలల్లా కలపోసుకునేవారు, అన్నదమ్ముల్లాగా అందరూ మెలిగేరు, అవసరానికి ఊరు అండగా నిలిచేది, అవసరానికి ఊరు అండగా నిలిచేది, పొరుగురు గొడవ వస్తే పోట్ల గిత్తయ్యేటి ఆ తరమెళ్ళిపోతోంది రన్నయ్య, ముందు తరమెళ్ళిపోతోంది రన్నయ్య, తరమెళ్ళిపోతోంది రన్నయ్య, అమ్మ అయ్యల నాటి తరమెళ్ళిపోతోంది రన్నయ్య. అనుభవాలను పంచి అడుగులే నేర్పించి, అనుభవాలను పంచి అడుగులే నేర్పించి దారి దీపాలయ్యి ముందు నడిచిన తరము, ప్రేమానురాగాలు పెంపు చేసిన తరము, బంధాల గంధాలు చల్లుకున్న తరము, బంధాల గంధాలు చల్లుకున్న తరము చివరిసారిగా సెలవు చెప్పిపోతున్నది. వీడ్కోలు పలకాలిరా మనమంతా, వీడ్కోలు పలకాలిరా, వీడ్కోలు పలకాలిరా మనమంతా, వీడ్కోలు పలకాలిరా, నిండు మనసు తోడ రెండు చేతులు ఎత్తి వీడ్కోలు పలకండిరా, మనమంతా వీడ్కోలు పలకాలిరా.